శేషాద్రి ముక్కోటి తీర్థాల సమూహమని పురాణ ఇతిహాసాలు పేర్కొంటున్నాయి. అందుకే tirumala గిరులను తీర్థాద్రి అని పిలుస్తారు. ముక్కోటి తీర్థాలు ఉన్న ఈ క్షేత్రంలో 365 రోజుల పాటు తీర్థ విశేషం ఉంటుందని వేద పండితులు చెప్తున్నారు.
మన యొక్క కుమారధార అనేటువంటి యొక్క తీర్థ విశేషం అనేటువంటిది tirumala కొండ మీద మనకు ఉన్నది. ఈ కుమారధార తీర్థం అనేటువంటిది మాఘశుద్ధ పౌర్ణమికి దీనికి ముక్కోటి అని చెప్తారు. ఈ ముక్కోటి అనేటువంటి పదం ఏమంటే అక్కడ ఆ యొక్క ముక్కోటి అనేటువంటి పదానికి అక్కడ ఏమంటే అక్కడ సాక్షాత్కారం అయ్యింది అనేటువంటిది. ఎవరికి సాక్షాత్కారం అయ్యింది అనేటువంటిదే దాంట్లో ఉండేటువంటి ప్రశ్న.
శనివారం నాడు శ్రీ కుమారధార తీర్థ ముక్కోటి ఘనంగా నిర్వహించారు టీటీడీ అధికారులు.
ఈ రోజు ఇక్కడ కానీ స్నానపానాదులు, స్నానము, దానము, తపస్సు అనేటువంటి చేస్తే అది అక్షయ ఫలమయ్యి ఆ kumaraswamy అందినటువంటి ఫలితమే మనకు కూడా ఆ వెంకటేశ్వర స్వామి అందిస్తాడు అనేటువంటి దాంట్లో ఈ కుమారధార అనేటువంటిది తరతరాల నుంచి ఏళ్ళ ఏళ్ల నుంచి ఈ పురాణంలో చెప్పబడినటువంటి కుమారధార ముక్కోటి అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ కుమారధార అనేటువంటిది ఏమంటే కుమార అనేటువంటి శబ్దానికి అర్థం ఏమంటే సుబ్రహ్మణ్య స్వామి అని అర్థం. సుబ్రహ్మణ్య స్వామి త్రిపురాసుర సంహారం అయిన తర్వాత తన బ్రహ్మహత్యా దోషాన్ని పోగొట్టుకోవాలనేటువంటి దాంతో ఈ కుమారధారలో వచ్చి ఇక్కడ ఈ ప్రాంతంలో తపస్సు చేయమని చెప్పి శ్రీ పరమేశ్వరుడు ఆదేశిస్తే ఆ యొక్క పవిత్రమైనటువంటి tirumala కొండ మీద ఇప్పుడు ఉండేటువంటి కుమారధార అటువంటి యొక్క స్థలంలో ఆయన తపస్సు చేసి ఈ మాఘశుద్ధ పౌర్ణమికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఆ బ్రహ్మహత్యా దోషం అనేటువంటిది పోగొట్టుకున్నాడు కాబట్టి దీని కుమారధార ముక్కోటి అని వచ్చింది.
పురాణాల ప్రకారం ఒక వృద్ధ బ్రాహ్మణుడు శేషాచల గిరుల్లో ఒంటరిగా సంచరిస్తుండేవాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ప్రత్యక్షమై ఈ వయసులో చెవులు వినిపించవు, కళ్ళు కనిపించవు, అడవిలో ఏం చేస్తున్నావు అని ప్రశ్నించారట. యజ్ఞయాగాలు ఆచరించి దైవరుణం తీర్చుకోవాలనే తలంపుతో ఉన్నాను అని వృద్ధుడు బదులిచ్చాడట. అనంతరం స్వామివారి సూచన మేరకు ఈ తీర్థంలో వృద్ధుడు స్నానమాచరించగా 16 ఏళ్ల నవ యువకుడిగా మారిపోయాడు. ముసలి వయసు నుంచి కౌమార్యంలోకి మారిపోవడం వల్ల ఈ తీర్థానికి కుమారధార అనే పేరు వచ్చింది. ఇక పద్మ, వామన పురాణాల ప్రకారం దేవలోకం సేనాధిపతి kumaraswamy రాక్షసుడైన తారకాసురుడి సంహారం తర్వాత శాప విమోచనం కోసం ప్రయత్నించాడు.
శివుని సూచన మేరకు శేషాచల పర్వతాల్లోని వృషాద్రిలో తపస్సు చేశాడు. అనంతరం ఈ తీర్థంలో స్నానమాచరించి శాప విమోచనం పొందాడట.
అంతేకాకుండా ఒకానొక సందర్భంలో విష్ణు భక్తులు అనేటువంటి కొంతమంది ఈ వెంకటాచల క్షేత్రంలో దీనికి తీర్థాద్రి అనే ఇంకో పేరుంది. ఈ తీర్థయాత్రలు చేస్తూ ఈ వెంకటాచల క్షేత్రాన్ని తిరుగుతూ ఉండేటువంటి కాలంలో వాళ్ళు ఒకసారి దారి తప్పిపోయారనమాట. ఆ దారి తప్పిపోతే అప్పుడు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఒక మారువేషంలో కనిపించి, ఆ పలానా తీర్థం ఉంది, అక్కడ వెళ్ళండి, అక్కడ వెళ్తే మీకు మోక్షం అనేటువంటిది వస్తుంది ఆ తీర్థంలో కానీ స్నానం చేసినట్టయితే అంటే వాళ్ళని కుమార కుమార అని పిలిచి వాళ్ళకి దారి చెప్పారు. కాబట్టి దీనికి కుమార తీర్థం, కుమారధార అనేటువంటి యొక్క నామాంతరాల్లో ఇది విరాజిల్లుతూ ఉంది.
సాక్షాత్తు kumaraswamy వారు స్నానం చేయడం వల్ల ఈ తీర్థానికి కుమారధార అనే పేరు స్థిరపడింది.